ఆల్, ఇవాళ ఎపిసోడ్ స్టార్టింగ్లో మళ్ళీ బాలు మనోజ్ నేసుకుంటుంటే ఈ లోపల రోహిణి వస్తుంది, ఆగు బాలు అని. సో మళ్ళీ బాలు తిడుతూనే ఉంటాడు. ఇవాళ మనోజ్తో పాటు శృతికి కూడా కోటింగ్ పడ్డది. సో మీనా కూడా వేసుకుంటుంది మధ్యన, మరి పూల పిండి పెట్టడం వల్ల వచ్చిన కాన్ఫిడెన్స్ ఏమో, మీనా కూడా తిడుతుంది వాళ్ళని. సో తిట్టుకుంటూ తిట్టుకుంటూ జరిగింది వాళ్ళ ఎపిసోడ్ ఫస్ట్. వాళ్ళ నాన్న అస్సలు ఇంటర్వ్యూన్ అవ్వడు, ఎందుకంటే బాలుని వీళ్ళు అవమానించారు కాబట్టి ఆ కాన్లే అన్నట్టు చూస్తూ ఊరుకుంటాడు. లాస్ట్కి ఇంకా పంపించేస్తాడు వాళ్ళ నాన్న, చాలే ఇంకా గొడవ ఆపాలని బాలుని ఆగమని చెప్పి, నువ్వు ఎవరిని అనొద్దు బాలు అని పంపిస్తాడు. అయినా బాలు నేను మనోజ్ని అంటా అని చెప్పి అనబోతాడు. ఈ లోపలే బాలు అన్న మాటకి శృతి కూడా అలిగి పైకి వెళ్ళిపోతుంది. ఈ మధ్యలో వాళ్ళ చిన్న తమ్ముడు కాలర్ కూడా పట్టుకుంటాడు బాలు. ఇలా జరుగుతూ ఉంటే ఇక పైకి వెళ్ళిపోతారు. వాళ్ళ రూమ్లోకి వెళ్ళాక మనోజ్ సారీ చెప్తూ చెప్తూ మా అమ్మ చెప్పొద్దని చెప్పి ఇంది అన్నట్టు అంటాడు. సో దాని తర్వాత వాళ్ళ అమ్మ లోపలికి వెళ్ళి మనోజ్ అలా చెప్తుందాన్ని ఆపి, అంటే రోహిణి దగ్గర చెడ్డవడం ఇష్టం లేక చెప్తుందనమాట. సో ఆమె ఏం చెప్తుందంటే, నా ఇది కాదు ఎక్కడ బాలు గొడవ చేస్తాడు అని చెప్పి అట్లా జయించాను అని చెప్తుంది. ఆ రోహిణి కూడా మీ ఇద్దరి మీద కాదు కోపం, నాకు బాలు మీద కోపం అని ప్లేట్ తిప్పుతుంది. ఇది ఎట్లుందంటే మొగుడు కొట్టినందుకు కాదు తోడుకోడలు నవ్వినందుకు అన్నట్టు. సో వాడి మీద పడతారు, బాలు మీద పడి ఏడుస్తారు వీళ్ళందరూ కలిసి. సో అలా ఉందన్నమాట ఎపిసోడ్. సో అలా తర్వాత ఇంకా కొద్దిగా రొమాంటిక్ సీన్స్ ఏవో పెట్టారు బిట్వీన్ బాలు అండ్ మీనా. ఏదో కాళ్ళు విసుకుతారు దగ్గర, చూడబుద్ది కాల, అక్కడ వరకు అయితే బాగానే ఉంది. మరీ అసహ్యంగా లేదు కానీ ఏమో. సో రోజు ఒక డౌట్ అడుగుతాను కదా, ఇవాళ డౌట్ ఏంటంటే, ఒకవేళ కొడుకు తప్పు చేసిన తల్లి కోపం వస్తుందా? అంటే వచ్చినా కూడా అన్ని రోజులు ఉంటుందా? ఇప్పుడు బాలు మీద ఆమె ప్రభావతికి ఉన్నట్టు మీరే కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. For now bye, let's meet tomorrow. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Please subscribe my channel Harsha talks here.